ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రేపే క్షీరాబ్ది ద్వాదశి. క్షీరాబ్ది ద్వాదశి రోజున తులసీమాత వివాహం జరిపిస్తారు. కార్తీక మాసం శుక్లపక్ష ద్వాదశి తిథి రోజున నవంబర్ 2వ తారీఖు ఉదయం 7:31 నుంచి ఆరంభమవుతుంది. ఈ తిథి నవంబర్ 3 ఉదయం 5:07 వరకు ఉంటుందన్నమాట. అందుకే ఈ సంవత్సరం తులసి వివాహం నవంబర్ 2వ తేదీన నిర్వహించుకోవాలి. అంటే రేపే చేసుకోవాలన్నమాట తులసీమాత వివాహం. అయితే ఎలా చేసుకోవాలి అని అంటే చూడండి, చక్కగా తులసి వివాహం ఎప్పుడు ఎలా చేసుకోవాలంటే తెలుసుకుందాం మనము. తులసి వివాహాన్ని కార్తీక మాసంలోని శుక్లపక్షంలో వచ్చే ద్వాదశి తిథి రోజున జరుపుతారు అని ముందే చెప్పుకున్నాం మనం. అందుకే ఈ రోజున చాలా పవిత్రమైన రోజు అంటారు. ఇలా తులసి వివాహం జరిపించడం చాలా అయితే చాలా మంచిదనమాట. చేసిన వాళ్ళకి దీర్ఘ సుమంగళ యోగం ఉంటుంది. అలాగే పెళ్లి కాని వాళ్ళకైతే త్వరగా పెళ్ళి అవుతుంది. అందరికీ కూడా మంచి జరుగుతుంది అనమాట. అలా చేయడం వల్ల ప్రకృతితో సంబంధించింది తులసి మాత అంటే ఆరోగ్యానికి సంబంధించింది అనమాట. అందువల్ల తులసి వివాహం జరిపించడం వల్ల ప్రకృతి దేవుని మధ్య సమతుల్యత కలిగి సందేశాన్ని తెలుపుతుంది. అందుకే తులసి వివాహం జరిపించడం వల్ల జీవితంలో సానుకూల శక్తి లభిస్తుందట. తులసిమాత అంటే ప్రకృతి సిద్ధమైంది కదా. ప్రకృతి వైద్యానికి కూడా ఈ తులసి ఆకు దళాలు మనం వాడినట్లయితే రోజు కూడా ఒక 4 తులసి ఆకులు నోట్లో వేసుకుంటే ఎంతో మంచిది, ఆరోగ్యం కూడా సిద్ధిస్తుంది అనమాట. రోగాల భయం కూడా ఉండదు. అంచేత యాంటీబయాటిక్ అనమాట తులసి అంటే. అలాగే ప్రకృతి పరంగా కూడా ఇలాగా దైవిక పరంగా కూడా లక్ష్మీదేవితో సమానం. కాబట్టి శుక్లపక్షంలో వచ్చే ఈ తిథికి చక్కగా శుక్లపక్ష ద్వాదశి రోజు చేస్తారనమాట. తులసిమాత కళ్యాణం జరిపిస్తారు. అందుచేత ప్రతిరోజు కూడా తులసి మొక్కలో నీళ్లు పోసుకుని పూజిస్తే చాలా మంచిది. తులసి వివాహానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఎవరైతే శుభ సమయంలో తులసి వివాహం జరిపిస్తారో వారికి జీవితంలో ఏ లోటు ఉండదన్నమాట. అదే ఈ సంవత్సరం నవంబర్ 2 ఆదివారం వచ్చింది కదా, కాబట్టి అందరికీ కూడా వీలుగా ఉంటుంది, పూజ చేసుకోవచ్చు చక్కగాను. తులసీమాతకి శాలిగ్రామ రూపంలో ఉన్న విష్ణువుకి వివాహం చేస్తారు. శాలిగ్రామం అంటే తెలుసు కదా, విష్ణుమూర్తి యొక్క స్వరూపం శాలిగ్రామం అంటే. ఆ శాలిగ్రామానికి ఈ తులసమ్మకి కూడా వివాహం చేస్తారు. అలా చేసినట్లయితే ఎంతో మంచి జరుగుతుందనమాట. అలాగే తులసి చెట్టు మొదట్లో ఉసిరి కొమ్మని పెడతారు. ఉసిరి కొమ్మ కూడా సాక్షాత్తు విష్ణుమూర్తి స్వరూపం కాబట్టి ఉసిరి కొమ్మని పెట్టి పూజిస్తాం అనమాట రేపు క్షీరాబ్ది ద్వాదశి రోజున. అంటే విష్ణుమూర్తి ఉత్థాన ఏకాదశి అని కూడా అంటారు ఈ ఏకాదశిని. రేపు ఈ క్షీరాబ్ది ద్వాదశి అనమాట. అంటే పాల సముద్రంలో పడుకున్న విష్ణుమూర్తి రేపు లేస్తాడనమాట. అందుకని కూడా ఈ యొక్క వ్రతాన్ని చేస్తారు. తులసి కళ్యాణం అయితే ఇందుకు చేస్తారనమాట. అలా చేయడం వల్ల తులసి మాత యొక్క ఆశీర్వాదాలు మనకి లభిస్తాయి. అందుకే ఈరోజు తులసి చెట్టుని పూలతో అలంకరించాలి అందంగా. చూడండి, అమ్మవార్లు అలంకరిస్తారు తులసి మాతని. చాలామంది అమ్మవారికి వస్త్రాలు కూడా కడతారు చూడండి. చీర కట్టినట్టుగా మనం వరలక్ష్మి వ్రతానికి ఎలా అయితే అమ్మవారిని తయారు చేస్తామో ఆ విధంగా కూడా చాలామంది భక్తి శ్రద్ధలను బట్టి, అవకాశాన్ని బట్టి చేసుకుంటూ ఉంటారు అమ్మవారి కళ్యాణం అనమాట. అంచేత మన వీలుని బట్టి మనం చేసుకోవాలి. అలా చేసుకోలేనప్పుడు ఎవరైనా చేసిన ఈ పూజల్ని మనం కళ్ళారా చూసి ఆనందించినా కూడా పుణ్యమట. అలాగే క్షీరాబ్ది రోజున ఈవినింగ్ టైము దీపాలు పెట్టుకున్నప్పుడు కళ్ళతో చూసి ఆనందిస్తే కూడా చేయలేని పాపం పోయి పుణ్యం కలుగుతుందనమాట. చేయలేని వాళ్ళు కూడా అలా చేయొచ్చు. తులసి అంటే ప్రకృతికి సూచిస్తుంది అనమాట. తులసి దళాలు అంటే ప్రకృతికి సంబంధించినవి, ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని కూడా ఇస్తాయన్నమాట. తులసి దళాలు రోజు 4 నోట్లో వేసుకుంటే ఎంతో యాంటీబయాటిక్ కాబట్టి ఆరోగ్యం సిద్ధిస్తుంది అనమాట ఎలాంటి వాళ్ళకైనా కూడా. అలాగే మనం నీళ్ళల్లో తులసి దళాలు వేసుకుని తాగితే కూడా చాలా మంచిది. ఒక మందులా పనిచేస్తాయి అనమాట అవి. అంచేత ఈ తులసి మాతని పూజించండి, తులసి వివాహం జరిపించండి. ఒకవేళ చేసుకోలేకపోతే చూసినా కూడా పుణ్యమే అనమాట. చక్కగా ఆ తులసి మొక్కను అందంగా అలంకరించుకుని, ఆ తులసి వివాహం చేయలేని వాళ్ళు కనీసం ఉసిరి కొమ్మను పెట్టుకుని దీపాలు పెట్టుకోండి. ఎన్ని దీపాలు పెట్టుకుంటే అంత పుణ్యం. ఇప్పుడు క్షీరాబ్ది రోజున కథ కూడా ఉంటుందన్నమాట. ఆ కథలో ఒక దీపదానం చేస్తే ఎంత పుణ్యమో, 10 దీపదానాలు చేస్తే ఎంత పుణ్యమో అలా కూడా ఉంటుంది. అలాగే ఆవు నెయ్యితో చేస్తే ఎంత అలాగే అసలు గేదె నెయ్యి మాత్రం ఎప్పుడు కూడా ఉపయోగించకండి, చాలా పాపం అనమాట. లేని పాపం కూడా వస్తుంది. కాబట్టి గేదె నెయ్యి అన్నది అసలు ఉపయోగించద్దు. ఆవు నెయ్యి కానీ లేదంటే కొబ్బరి నూనెతో పెట్టచ్చు, లేకపోతే నువ్వుల నూనెతో కూడా పెట్టచ్చు, అది కూడా పుణ్యమే తప్ప గేదె నెయ్యి మాత్రం ఎప్పుడు కూడా ఉపయోగించకండి. అందరూ చక్కగా శ్రద్ధగా పూజ చేసుకోండి. అందరికీ నమస్కారం, అందరికీ ధన్యవాదాలు.